రాష్ట్రంలో క్రీడాభివృద్ధికి ప్రణాళికల రూపకల్పన, అమలుపైన రాష్ట్రంలో ఏర్పాటు చేయబోయే క్రీడా విశ్వవిద్యాలయంపైన ప్రత్యేక ఫోకస్ పెట్టిన cm revanth reddy క్రీడల ప్రగతికి తీసుకుంటున్న కార్యక్రమాలను అధ్యయనం చేసేందుకు విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఆస్ట్రేలియాలో cm revanth reddy బృందం పర్యటించనున్నట్లుగా సమాచారం. పర్యటనలో భాగంగా సీఎం బృందం క్వీన్లాండ్ sports యూనివర్సిటీని సందర్శించనున్నారు. జనవరి పదహారు, పదిహేడు తేదీల్లో రేవంత్ రెడ్డి బృందం సింగపూర్లో పర్యటించనుంది. సింగపూర్లోని క్రీడా ప్రాంగణాలు పరిశీలిస్తారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Shanti Kumari, sports authority chairman K శివసేనారెడ్డిలు అధికారులు ఆ దేశాల్లో పర్యటిస్తారు. అయితే సీఎం విదేశీ పర్యటనల తేదీలపై అధికారిక స్పష్టత రావాల్సి ఉంది. Telangana డిప్యూటీ సీఎం bhatti vikramarka కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు తెల్లవారుజామున తిరుమల తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా తిరుమలకు చేరుకున్న ఆయన వెంగమాంబ అన్నదాన సత్రంలో భోజనం చేశారు. అనంతరం సత్రంలోని భోజనంపై తన అభిప్రాయాలను అక్కడే ఉన్న రికార్డులో డిప్యూటీ సీఎం bhatti రాశారు. కాగా ఈరోజు తెల్లవారుజామున మరోసారి శ్రీవారిని దర్శించుకున్న bhatti కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి మొక్కులు సమర్పించుకున్నారు. అనంతరం ఆలయం నుంచి బయటకు వచ్చిన ఆయనతో టీటీడీ అధికారులు ముచ్చటించారు. అలాగే ఆలయ ఏర్పాట్లపై అడిగి తెలుసుకున్నారు. ఇదిలా ఉంటే రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలకు అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే.
నూతన సంవత్సర సందర్భంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం అట్లాగే ఆంధ్రప్రదేశ్ కూడా మంచి ఆర్థిక పరిస్థితులతో పాటు సామాజిక రాజకీయ అంశాలతో పాటు ఈ రెండు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని, తద్వారా ప్రపంచంలోనే ఒక ప్రముఖమైనటువంటి స్థానాలుగా తెలుగు రాష్ట్రాలు ఎదగాలని చెప్పి దానికి వారి స్వామివారి ఆశీస్సులు మెండుగా కావాలని వారిని కోరుతూ దర్శనం చేసుకోవటం జరిగింది.
ప్రతి విద్యార్థి అభివృద్ధి లక్ష్యంగా సిబ్బంది పనిచేయాలని, పిల్లలు బాగు ఉండాలి, అందరూ బాధ్యతాయుతంగా పనిచేయాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. విద్యార్థులకు మౌలిక వసతుల్లో భోజనం విషయంలో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. బీసీ సంక్షేమ శాఖ సెక్రటరీ, కమిషనర్, ఎంజేపీ గురుకుల సొసైటీ కార్యదర్శి, ఆర్సీఓ ప్రిన్సిపల్స్, జిల్లా అధికారులతో నిర్వహించిన జూమ్ మీటింగ్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పలు సూచనలు వేశారు.
వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులు గురుకులాల్లో చేరేనాటికే వారికి ఇవ్వాల్సిన యూనిఫామ్, ట్రంక్ పెట్టె, బెడ్డింగ్ మెటీరియల్ అన్ని సిద్ధంగా ఉంచాలని ఆయన ఆదేశించారు. ప్రతి విద్యార్థిపై శ్రద్ధ తీసుకోవాలని, చదువులో వెనుకబడిన వారిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆయన సూచించారు. దశాబ్ద కాలంగా నిర్లక్ష్యానికి గురైన బీసీ సంక్షేమ శాఖను ఈ ఏడాది కాలంగా చక్కదిద్దే ప్రయత్నాలు చేస్తున్నామని, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు సహకారం అందిస్తున్న అధికారులను ఆయన ఈ సందర్భంగా అభినందించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా స్మార్ట్ వర్క్ చేస్తూ బాధ్యతాయుతంగా ఉండాలని, ఏదైనా సమస్య ఉంటే తమ కుటుంబ సభ్యుడిగా భావించి తన దృష్టికి తీసుకురావాలని, తమకు కేటాయించిన పని విషయంలో అలసత్వం వహిస్తే మాత్రం సహించబోనని ఆయన హెచ్చరించారు. కాంగ్రెస్ హయాంలోనే గురుకులాలు పటిష్టంగా ఉన్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా సీతారామపురం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినట్లు గుర్తు చేశారు. గురుకుల పాఠశాల అభివృద్ధి కోసం ఎస్డీఎఫ్ నిధుల నుంచి పది లక్షల రూపాయలు మంజూరు చేశారు. నీట్, ఐఐటి పుస్తకాల కొనుగోలు కోసం మరో ఐదు లక్షలను ఎమ్మెల్యే నిధుల నుంచి మంజూరు చేశారు. కొత్త సంవత్సరం వేడుకలను విద్యార్థులతో కలిసి జరుపుకున్న మంత్రి వారితో కలిసి భోజనం చేశారు.
ప్రభుత్వం పెంచిన డయట్ ఛార్జీలు, ప్రభుత్వం పెంచిన కాస్మెటిక్ ఛార్జీలపై చాలా సంతోషం వ్యక్తపరిచారు. వాళ్ళు కోరిన విధంగా వాళ్ళకి ఇక్కడున్న ఈ రెసిడెన్షియల్ స్కూల్ కాలేజీలో ఫర్నిచర్ సరిపోతలేదంటే నేను నా ఎమ్మెల్యే ఫండ్స్ ఎస్డిఎఫ్ నుంచి పది లక్షల రూపాయలు బెంచీలకి, కుర్చీలకి, మంచాలకి మంజూరు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాను. అదేవిధంగా పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎంసెట్ కానీ, నీట్ కానీ, ఐఐటికి పుస్తకాలు కావాలి, లైబ్రరీలో ఇంకొన్ని పుస్తకాలు కావాలంటే దానికి ఐదు లక్షల రూపాయలు నా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి మంజూరు చేయడం జరిగింది. ఈ స్కూలు కాలేజీకి దగ్గరగా బస్ ఫెసిలిటీ కావాలంటే సరే నేను ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పిన.
తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వ సంవత్సర కాలం పరిపాలనలో ఎలాంటి అవినీతి, మోసం జరగలేదని భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. మూడు ముక్కల్లో త్రీడీ పేరున కేటీఆర్ కాంగ్రెస్ పాలనపై వ్యంగ్యంగా విమర్శలు చేయడాన్ని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పాలనలో జరిగింది మోసమన్నారు.
డిసెప్షన్, డిస్ట్రక్ డిస్ట్రక్షన్, డిస్ట్రాక్షన్ ఇరవై ఇరవై నాలుగు పాలన ఈ మూడు అంశాల మీదుగా త్రీ డి, మూడు డీలతోటి ఇంగ్లీష్లో రాసి త్రీ డి సమరీ అని చెప్పి కాంగ్రెస్ పాలన మీద వ్యంగ్యంగా నిన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది.
దీంట్లో డిసెప్షన్ అంటే మోసం. గత పదేళ్ల పాలన మీ నాయన ఉద్యమం చేసినప్పుడు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నది మోసము. రెండు లక్షల మాట పక్కన పెట్టు, గ్రూప్ వన్ గ్రూప్ టూ డిఎస్సీలు కూడా పరీక్షలు పెట్టలేని పరిస్థితి, దాన్ని మోసం అంటారు. డిస్ట్రక్షన్ అంటే కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద చిత్తశుద్ధి లేకుండా కూల కూలిపోయింది చూసినావా, అది డిస్ట్రక్షన్ పాలన అంటారు. డిస్ట్రక్షన్ అంటే మన సాంప్రదాయం, మన పద్ధతుల్ని భారతదేశ వ్యాప్తం వ్యాప్తంగా ఢిల్లీకి పోయి లిక్కర్ బిజినెస్ చేసినటువంటి వ్యవస్థ మీ కుటుంబంలో ఉంది, దాన్ని అంటారు డిస్ట్రక్షన్ అని. అంటే మన సంప్రదాయాన్ని డిస్ట్రక్షన్ చేయడం అని. ఇక పోతే మూడో అంశం డిస్ట్రాక్షన్ అంటే అసలు ఆలోచన లేకపోవడం అని. డిస్ట్రాక్షన్ అంటే పరధ్యానంలో ఉండడం అని. మరి ఆ మూడో అంశం మీ నాయన కంటే మించి ఎవరికి వర్తించదు. బావకు అధికారం చిక్కుద్దేమో, అయ్యా అధికారం ఇయ్యకపాయనేమో, చెల్లె జైలుకెళ్ళొచ్చి చెలగాట మాడుతుందేమో అన్న భయభ్రాంతులతో నువ్వు రోజు ఈ పనికిరాని ట్వీట్లు పెట్టుకుంటూ నీ ఇరవై ఇరవై నాలుగు కాలక్షేపం నడిపినావు.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని తార్నాక డివిజన్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు మోతే శోభన్ రెడ్డిని డిప్యూటీ మేయర్ క్యాంప్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలుసుకొని వారికి నూతన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు ప్రజల సంక్షేమానికి మరియు పార్టీ శ్రేయస్సుకు కొనసాగుతున్న సేవలను ప్రశంసించారు. నాయకులు మరియు కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొని నూతన సంవత్సర వేడుకలను ఆనందంగా జరుపుకున్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రతిబద్ధంగా ఉంటామని వారు హామీ ఇచ్చారు. ప్రజలు గంపెడాశలతో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి మోసపోయామని భావిస్తున్నారని బీజేపీ నేత కాసం వెంకటేశ్వర్లు అన్నారు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా ఇది ప్రభుత్వమేనా అని ప్రజలు చర్చించుకుంటున్నారని ఆయన విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధికి గ్రామాలే పట్టుకొమ్మలని సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల పదవీకాలం ముగిసినా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరపడం లేదని ఆయన మండిపడ్డారు.
సంవత్సరం పైన ఇవాళ ఖర్చు పెట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఏ రకమైనటువంటి ఇది కనపడుతుంది? మీరు గొప్పలు చెప్పుకోరు మేము ప్రజాపాలన అని. ఇది మీ గ్రామాలలో ప్రజాపాలన. తెలంగాణ పల్లెలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజా ప్రతినిధులు వాళ్ళు కూడా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేసి చిన్న చిన్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తే ఆ సొమ్ము కూడా ఇవాళ కాళ్ళు అరిగేటట్టు తిరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. చెప్పులు అరిగేటట్టు తిరిగే పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళ అప్పులు తీర్చలేక వాళ్ళు ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే గ్రామ పంచాయతీలకు బకాయిలు చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఖాళీ అయినటువంటి పోస్టులన్నింటినీ భర్తీ చేస్తామన్నారు. ప్రజల బాగోగులు చేసేటువంటి ఖాళీలు చాలా ఉన్నాయి పంచాయతీ కార్యదర్శులు, వాటిని ఎందుకు ఫిలప్ చేస్తలేరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తర్వాత ఒకవైపు ఆ రకంగా నడిస్తే స్థానిక సంస్థల ఎన్నికలు సంక్రాంతి లోపు జరుపుతామని చెప్పేసి ఒక్కొక్క మినిస్టర్ ఒక్కొక్క తీరుగా ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. సంక్రాంతి దగ్గరకు వస్తూ ఉంది, ఇక దగ్గర పదిహేను రోజులే సంక్రాంతి, ఇంకెంత లేదు, పన్నెండు పదమూడు రోజులు ఉంది. ఇంకా రిజర్వేషన్స్ అతిగతి లేదు. బీరాలు పలికినావు, వెంటనే మేము అధికారంలోకి వస్తే బీసీలకు రిజర్వేషన్స్ నలభై రెండు శాతం ఇస్తాం. అది ఎటు పోయిందో ఏమో, ఆ కమిషన్ ఎటు పోయిందో, దాని రిపోర్ట్ ఎటు పోయిందో, ఇప్పటి వరకు అతిగతి లేదు. స్థానిక సంస్థలు ఎన్నికలు జరిపేటువంటి ధైర్యం చేస్తలేవు. మరి ఓడిపోతావని చెప్పేసి అనుకుంటున్నావా? పెట్టే సాహసం చేయలేకపోతా ఉన్నా పోతున్నావా? ప్రజాగ్రహానికి గురవుతామని చెప్పేసి భయపడుతున్నావా రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా.
దేశవ్యాప్తంగా న్యూ ఇయర్ సంబరాలు అంబరాన్ని అంటాయి. న్యూ ఇయర్ సందర్భంగా యువత ఎంతో ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకున్నారు. కొత్త సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికారు. కొంతమంది ఆడుతూ పాడుతూ కొత్త సంవత్సరానికి welcome చెప్పగా మరికొందరు మాత్రం మందు సేవించి హల్చల్ చేశారు. న్యూ ఇయర్ వేడుకల్లో నో ఆల్కహాల్ అంటూ పోలీసులు చెప్పినప్పటికీ పట్టించుకోలేదు. పీకల దాకా తాగుతూ రోడ్లపై తిరుగుతూ న్యూ ఇయర్ వేడుకలను జరుపుకున్నారు. అయితే మందుబాబులకు మాత్రం పోలీసులు గట్టి శాఖ ఇచ్చారు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి తాగి వాహనాలను నడిపిన వారిని పనిపట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించి మందు సేవించిన వారిని పట్టుకున్నారు. వారిపై కేసులు కూడా నమోదు చేశారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలో భారీగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. పెద్ద సంఖ్యలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేశారు పోలీసులు. ఉదయం వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు పోలీసులు. మందు సేవించి వాహనం నడిపిన అనేక మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాగి వాహనాలు నడుపుతున్నట్లు అనుమానం వచ్చిన వెంటనే పోలీసులు వారిని ఆపై మారి బ్రీత్ ఎనలైజ్ టెస్టులు నిర్వహించారు. రాత్రి మొత్తం నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో మద్యం సేవించిన అనేక మంది పోలీసులకు చిక్కారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో దాదాపు ఆరు వందల పంతొమ్మిది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. మల్కాజిగిరి డివిజన్లో రెండు వందల ముప్పై కేసులు నమోదు కాగా భువనగిరి డివిజన్లో ఎనభై నాలుగు కేసులు నమోదయ్యాయి. అలాగే ఎల్బీ నగర్లో రెండు వందల ముప్పై రెండు కేసులు నమోదవగా మహేశ్వరంలో నలభై ఏడు కేసులు నమోదయ్యాయి.
ఆ, నైటు నూతన సంవత్సరం సందర్భంగా ఆ, మల్కాజ్గిరి ట్రాఫిక్ డివిజన్ సందర్భంలో డీడీ కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కా- నిర్వహించడం జరుగుతుంది. ఆ, ఉప్పల్ పోలీస్ పరిధిలో మూడు చోట్ల, తర్వాత మల్కాజ్గిరి రెండు చోట్ల, కుషాయిగూడ రెండు చోట్ల, ఘట్కేసర్ రెండు చోట్ల డీడీ కేసులు నిర్వహించడం జరుగుతుందండి. దయచేసి కూడా ఎవరు కూడా డ్రై డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దని మనం చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళని మేము ఒకవేళ డ్రింక్ చేసి ఉంటే మేము డీడీ మేము చెక్ చేసి మేము వాళ్ళ మీద ఆ, కేసు బుక్ చేయడం జరుగుతుంది, వాళ్ళ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ, ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఎవరు డ్రైవ్ డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దని ఆ, ఆ, మనం చేస్తున్నాం. దగ్గర సేఫ్గా నూతన సంవత్సరాన్ని మనం welcome చెప్తూ ఆ, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి తప్ప మనం అనవసరంగా మన ప్రమాదాలను కొని తెచ్చుకోకుండా ఉండాలనేది మా యొక్క అభిప్రాయం.
మూడు చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది. నల్ల చెరువు కట్ట, నా నా నాగోల్ మెట్రో. ప్రస్తుతం మనము నాచారంలో ఉన్నాము. నాచారంలో డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా బాగా జరుగుతుంది. ఇద్దరు ఎస్ఐల తోటి స్టాఫ్ అందరితోటి ఇక్కడ మంచిగా మనము డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇప్పటికి మొదలుపెట్టి హాఫ్ అన్ అవర్ అయింది. అయినా కూడా ఆరు కేసులు దొరికినాయి. ఇంకా మాకు లాంగ్ టైం ఉంది, సో బాగానే కేసెస్ వస్తాయి. దయచేసి అందరికీ చెప్తున్నానండి, హ్యాపీగా తాగండి, ఇంట్లో ఉండండి, కానీ మాకు ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. తాగు అని చెప్పడానికి మేము ఎవరం కాదు, తాగొద్దు అని చెప్పడానికి మేము ఎవరం కాదు. కాకపోతే రోడ్లో ఇన్సిడెంట్స్ ఫ్రీ ఇన్సిడెంట్స్ ఫ్రీగా ఉండాలి అని మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము స్పీడ్ కంట్రోల్స్ అనేది కూడా పెట్టుకున్నాము.
ఆఫీసర్స్ అంతా పెట్రోలింగ్లో ఏరియాలో ఉన్నారు. లా అండ్ ఆర్డర్ ఆఫీసర్స్ కానీ, సిఐఆర్ ఆఫీసర్స్ కానీ, S O T, she teams, S B, traffic, all wings focused on regulating the traffic and then taking care of bandobast arrangements. మీకు తెలుసు, మన దగ్గర ఎక్కువ పబ్స్ లేవు, బట్ చాలా రిసార్ట్స్ లాంటివి కానీ ఫామ్ హౌస్ లాంటివి ఉన్నాయి. One twenty nine farm houses ఉన్నాయి. సర్టన్ థర్టీ ఫైవ్ రిసార్ట్స్ లాంటి స్మాల్ రిసార్ట్స్ అట్లా ఉన్నాయి. దాని తర్వాత hundred and eighty nine hotels, restaurants అట్లా ఉన్నాయి. సో వాటన్నిటికీ మేము పర్మిషన్స్ అవి ఇచ్చాము. కంటిన్యూస్ మానిటరింగ్లో ఉన్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నడుస్తూ ఉంది. ఇప్పటికే చాలా కేసులు అయినాయి, ఇంకా కంటిన్యూ అవుతుంది. ప్రశాంత వాతావరణంలో సెలబ్రేట్ చేసుకోవాలని కోరుతున్నాం.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ప్రజలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. కొత్త ఏడాది అంతా మంచి జరగాలని దేవుడిని ప్రార్థిస్తున్నారు.
తెల్లవారుజాము నుంచే భక్తుల ఆలయాలకు బారులు తీరారు. ఈ ఏడాదంతా శుభం కలగాలంటూ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా మల్కాజిగిరిలోని పలు దేవాలయాలు కిటకిటలాడాయి. ఆనంద్ బాగ్లోని లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండే భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. టెక్నాలజీలో వస్తున్న నూతన విప్లవాన్ని అందిపుచ్చుకోవడానికి యువతీ యువకులు స్కిల్ డెవలప్మెంట్ను మెరుగుపరుచుకోవాలని మాజీ ఐఏఎస్ అధికారి జయప్రకాష్ నారాయణ పేర్కొన్నారు. ఈ మేరకు the Hyderabad business ఛాలెంజ్లో భాగంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో ఫౌండర్స్ ఫెస్ట్ ట్వంటీ ఫోర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అడ్వెంచర్ ఇంక్యుబేషన్ ఫౌండేషన్ సంస్థ ముందుకు వచ్చి విద్యార్థుల స్టార్టప్లు, ఆవిష్కరణకర్తలను, చిన్న వ్యాపారస్తులను, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సాధారణ ప్రజలు, విద్యార్థులు రూపొందించిన టెక్నాలజీ స్టార్టప్లు, ఫుడ్ స్టాళ్లు, పలు వ్యవసాయ సాగు పరికరాలను ప్రదర్శించారు. జయప్రకాష్ నారాయణ స్టాళ్లను సందర్శించి వారి ప్రతిభను అభినందించారు.
Is not consuming it socially as stable as the U K or Western countries.
కాస్త కూస్త చదువుకుని సర్టిఫికేట్లు, డిగ్రీలు ఉన్న వాళ్ళకి ఒక రకమైన నిరుద్యోగం,
Uh, it will be very difficult for us to adapt to that.
పెద్దగా చదువు అవకాశాలు లేకుండా ఉన్న అసంఘటిత రంగానికి మరొక రకమైన నిరుద్యోగం.
Anything new for Indian technology is suddenly uh, like lasting in rural area and people are using it left, right, and center.
ఓ పక్క నైపుణ్యం లేదు,
So definitely
ఆదాయం చాలా కష్టం. చిన్న చిన్న వృత్తులు చేసేవాడు కూడా, తక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు కూడా పొట్ట చేత పట్టుకుని మహానగరాలకు పోవాల్సి వస్తుంది, బతుకు నరకంగా అవుతుంది. మరో పక్కన మీరు బిఏ, బీఎస్సీ, డిగ్రీ, ఇంజనీరింగ్ ఇవి చేసినా కూడా నూటికి ఎనభై మంది జీవితంలో ధైర్యం లేక, భవిష్యత్తు లేక ఏం చేయాలో గవర్నమెంట్ ఉద్యోగాలు పడుతున్నారు.
I think speaking about regulatory body, uh, back in twenty twenty, the government of India released a new uh, national education policy that was supposed to be implemented by twenty twenty-four,
పార్టీలు ఏం చేస్తున్నాయి? ఎట్లాగొట్లా ఓట్లు పొందడం కోసం గవర్నమెంట్ ఉద్యోగాలు అందరికీ ఉన్నాయన్న భ్రమ కల్పించి మోసం చేస్తున్నాయి. నేను అన్న పదం కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది మోసమే.
And a lot of schools have started implementing the curriculum into their So like the other bodies, U G C and other bodies have started to, you know, enforce these things in schools, colleges and whatever the universities are.
ఎందుకంటే వంద మంది ఈ దేశంలో పనిచేస్తుంటే ముగ్గురే ప్రభుత్వంలో చేసేది. ఆ ముగ్గురిని తేరగా కూర్చోబెట్టి డబ్బులు ఇవ్వడానికి ఎక్కడ డబ్బులు లేవు. మన అందరి పన్నుల డబ్బులు వాళ్ళకి వెళ్తున్నాయి.
The thing is, they did not expect A I to come so early.
వాళ్ళు మనకు పనికొచ్చే పని చేస్తే మనం ఇచ్చే పన్నుల నుంచి వాళ్ళకి జీతం వస్తుంది తప్ప ప్రభుత్వం అందరికీ ఉద్యోగాలు ఇస్తున్న భ్రమ నుంచి బయటపడాలి.
Now they are gradually encouraging all the bodies to, you know, work ahead and change the policy with respect to A I.
ఈ నేపథ్యంలో పాజిటివ్గా చూసినట్టయితే సమాజానికి ఇంకా తీరని అవసరాలు చాలా ఉన్నాయి.
So I think the government is also taking a good
ఆ అవసరాలను ఉపాధిగా మార్చడం ఎట్లాగా? అడ్వెంచర్ పార్క్ లాంటి సంస్థలు చేస్తుంది ఏంటంటే ఇంక్యుబేషన్. రకరకాల అవసరాలు, తీరని అవసరాలు ఒక పక్కన ఉన్నాయి సమాజానికి, ఉపాధి దొరకాలని అలమటించే వాళ్ళు మరి కొంత మరి పక్కన ఉన్నారు. ఈ రెంటిని సంధానించలేకపోతున్నాం. ఇది సంధానించే ప్రయత్నం. ఇందాక వికాస్ చెప్పినట్టుగా ఇక్కడ మీరు గ్రాస్ రూట్స్ నీడ్స్ తీర్చడం కోసం అని చెప్పని ఒక రకమైన ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు, స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ కోసం కావచ్చు. ఇవాళంతా టెక్నాలజీ బ్రహ్మాండంగా వచ్చింది కాబట్టి డిజిటల్ టెక్నాలజీ వగేరా దాన్ని ఆధారంగా చేసుకుని ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు. రకరకాల రూపాల్లో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఎంటర్ప్రైజ్ని పెంచకుండా, ఉపాధి కల్పించకుండా, ఉద్యోగాల కోసం వేటపడడం కాకుండా, సొంతంగా తమ కాళ్ల మీద నిలబడే శక్తిని యువతకు ఇవ్వకుండా ఈ దేశాన్ని కాపాడలేం.
కంటోన్మెంట్లో బీజేపీ పార్టీని బూత్ స్థాయి నుండి నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీని సంస్థాగతంగా అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నామని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్గా తమకు అవకాశం ఇవ్వాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుక నర్మదా మల్లికార్జున్ కేంద్ర పెద్దలను కోరారు. బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డితో కలిసి వారి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గత మూడున్నర సంవత్సరాలుగా కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్గా ఒక్కరికే అవకాశం ఇవ్వడం సరైనది కాదని, పార్టీ కోసం కృషి చేస్తున్న తమకు నామినేటెడ్ మెంబర్గా అవకాశం కల్పించాలని కేంద్ర మంత్రులు kishan reddy, బండి సంజయ్, భగవత్ కారడ్, డాక్టర్ లక్ష్మణ్, ఎంపీ ఈటల రాజేందర్లను ఢిల్లీలో కలిసి వినతి పత్రం అందించడం జరిగిందని తెలిపారు. నామినేటెడ్ సభ్యుడిని మార్చి కొత్త వారికి అవకాశం కల్పిస్తామని సానుకూలంగా స్పందించారని తెలిపారు. బీజేపీ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ఖచ్చితంగా ప్రతిఫలం దక్కుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ ఆశాభావం వ్యక్తం చేశారు. గత సాధారణ ఎన్నికల్లో నియోజకవర్గంలోని ఆరవ వార్డు నుంచే అధిక మెజార్టీ వచ్చిందని, వచ్చే సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాషాయం జెండా ఎగురవేసి ప్రధాని నరేంద్ర మోడీకి బహుమతిగా ఇస్తామని పేర్కొన్నారు.
పార్టీలా మాకు పదవి ఇచ్చినా ఇవ్వకున్నా, కొంతమంది పదవి రాలేదని వెళ్ళిపోయి ఉండొచ్చు కొంతమంది, కానీ పదవి ఇచ్చినా రాకున్నా కేవలము బీజేపీ పార్టీ కంటోన్మెంట్లో పెరగడానికి, బలంగా స్థిరపడడానికి మా కష్టము మా వార్డుల ఎలక్షన్ల రిజల్టే తెలుస్తుంది. ఇదే కాదు, మా అన్న శ్రీనివాసరెడ్డి అన్న అనుభవం తీసుకొని మా నామినేటెడ్ మెంబర్ గారు ఈయన అడ్వైస్ తీసుకొని కొన్ని వార్డులలో దింపి ఇంకా అభివృద్ధి గిట్ట చేసినాం మేము. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఇప్పుడు ఈ నామినేటెడ్ మెంబర్ ప్రక్రియ వచ్చింది కాబట్టి ఈ నామినేటెడ్ ప్రక్రియ సీనియర్ బీజేపీ నాయకులు కానీ, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన అనుబంధ సంస్థల నాయకులు కానీ ఎవరైనా నామినేటెడ్కు అర్హులు. అయితే మేము చేసినటువంటి కృషి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాలుగేళ్లలో మేము చేసిన కృషి, మాకు అధికారం ఇచ్చినా ఇవ్వకున్నా బండి సంజయ్ గారి పాదయాత్ర కానీ, ఏ ధర్నాలలో కానీ ఎన్ని వందల వేల మంది తీసుకుపోయి మా సొంత డబ్బుతోటి మేమంతా పార్టీకి రాత్రి మగలు సేవ చేసినాం, నేను కానీ నర్మద కానీ శ్రీనివాసరెడ్డి కానీ. కాబట్టి మేము ఇవాళ మేము గిట మేము హక్కుదా హక్కుదారు అనకుండా అర్హులం, అంటే మేము అప్లికేషన్ పెట్టుకోవడానికి ఒక అర్హులమని భావించి ఇటీవల పెద్దలు ఢిల్లీలో మేము నర్మద గారు వెళ్ళడం, పెద్దలు kishan reddy గారిని, అదేవిధంగా కేంద్ర మంత్రి వారులను, అదేవిధంగా కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారిని కలవడం, అదేవిధంగా మా స్థానిక పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారిని కలవడం జరిగింది. ఇదే కాకుండా మొన్నటి వరకు ఆర్థిక మంత్రిగా ఉండి కేంద్రంలో ఇప్పుడు రాజ్యసభగా ఉన్నటువంటి డాక్టర్ భగవత్ కరాడ్ గారిని కూడా కలవడం జరిగింది. డిఫెన్స్ అధికారులను కూడా కలవడం జరిగింది. అవన్నీ మీకు ఫోటోలు షేర్ చేస్తాం. మేమంతా లక్ష్మణ్ అన్న సీనియర్ నాయకులు, మన రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్న గారిని కూడా కలవడం జరిగింది.
నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి ఒక్కరూ సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నామన్నారు. కానీ సెలబ్రేషన్స్లో డ్రగ్ ఫ్రీ సెలబ్రేషన్ జరుపుకోవాలని యాంటీ నార్కోటిక్ బ్యూరో భావిస్తుందని తెలిపారు. ముఖ్యంగా ఏ ప్రాంతాల్లో డ్రగ్ వినియోగిస్తున్నారని సమాచారం ఉందో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో గట్టిగా నిఘా ఏర్పాటు చేశామని అన్నారు. అదేవిధంగా లోకల్ పోలీస్, ఎక్సైజ్ శాఖలతో సమన్వయం చేసుకుని యాంటీ డ్రగ్ పై తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నుంచి అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ నూతన ఆంగ్ల సంవత్సర ట్వంటీ ట్వంటీ ఫైవ్ శుభాకాంక్షలు చెప్తున్నాం. అయితే ఈ December thirty first January first celebrations గురించి తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ద్వారా అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. అందరూ సెలబ్రేషన్ చేయాలని కోరుకుంటున్నాం, అందరూ హ్యాపీగా న్యూ ఇయర్ ఇన్వైట్ చేయాలని కోరుకుంటున్నాం. కానీ ఇది డ్రగ్ ఫ్రీ సెలబ్రేషన్స్ ఉండాలి. దానికోసం మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసుకున్నాం. తెలంగాణ మనం మూడు ట్రై కమిషనరేట్స్ లో ఏవైతే ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసుకున్నాం. అక్కడ ఒక combined team from anti narcotics bureau, తర్వాత ఎక్సైజ్, లోకల్ పోలీస్ తో కలిపి ఒక కంబైన్డ్ టీమ్స్ తయారు చేసుకోవడం జరిగింది. దాంతో అది కాకుండా కొన్ని స్పెషల్ టాస్క్ ఫోర్స్ కూడా తిరుగు ఇవాళ రాత్రి సెలబ్రేషన్ గురించి నిఘా పెట్టడానికి మొత్తం తిరుగుతున్నాయి. దీంతో పాటు ఈ టెస్టింగ్ కోసం ఎవరైతే డ్రగ్ కన్జ్యూమ్ చేసి వస్తున్నారో వాళ్ళ టెస్టింగ్ కోసం drug testing kits, urine testing kits కానివ్వండి, సెలైవా టెస్టింగ్ కిట్స్ కానీ యూస్ చేయడం కూడా మేము డిప్లాయ్ చేయడం జరిగింది. అట్లానే ప్రతి ఒక్క bar, pub owner, event organizer మీద వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ ఫిక్స్అప్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క areas, ఆ పబ్స్, ఆ events shall be drug free. అది వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు కూడా మాకు సహకరిస్తామని వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళు కూడా అండర్టేకింగ్ ఇచ్చారు. సో అందరికీ మా తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ద్వారా మరి ఒకసారి విజ్ఞప్తి, Drug free తెలంగాణని చేయడానికి కోసం అందరి యొక్క సహకారం మేము కోరుకుంటున్నాం. అట్లానే ఈ యొక్క న్యూ ఇయర్ లో, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో ఎవరు ఎటువంటి ఎటువంటి వ్యక్తి అయినా డ్రగ్స్ కన్జ్యూమ్ చేసి వచ్చినా, లేదంటే ఎటువంటి పరిస్థితుల్లో డ్రగ్స్ కన్జ్యూమ్ చేసినా గ్యారంటీగా పట్టుకోవడం జరుగుద్ది. అండ్ వాళ్ళ మీద కఠినంగా శిక్ష కూడా కఠినంగా వ్యవహరించడం జరుగుద్ది లా ప్రకారం. సో అందరికీ తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నుంచి happy new year twenty twenty five and have a drug free celebrations and have an healthy and prosperous new year ahead. Thank you. Jai Hind.